Hi friends, welcome to Farmer Junction YouTube channel. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో ఎడ్ల పోటీలు నిర్వహించారని కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు జూనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. పిప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారి
నందతేజ డైరీ
జూనియర్ గిత్తలండి. నందతేజ డైరీ ఫార్మ్స్, Hanuman junction,
అను Bapulapadu మండలం,
Bapulapadu మండలం, కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లా.
పిప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారి జూనియర్ గిత్తలండి ఇవి. రెంటచింతల గ్రామానికి జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి గిత్తలు. ఈ గిత్త పేరు భీముడండి. ఈ గిత్త పేరు రాముడండి. గిత్త పేరు రాముడండి. ఈ గిత్త పేరు భీముడు. పిప్పర్ల చిన్న వెంకటేశ్వర్ల గారి జూనియర్ గిత్తలండి.
నందతేజ డైరీ ఫామ్
నందతేజ డైరీ ఫార్మ్స్,
ఫోన్ చేసి
Hanuman junction, Krishna జిల్లా వారి జూనియర్ గిత్తలండి. మంచి ప్రదర్శన కనపరుస్తాయండి ఈ గిత్తలు.
ఫార్మర్.